ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం సమీపంలోని నక్కంటి గూడెం చెంచు గిరిజనులకు ఇటీవల వరదలతో బాధపడుతున్న నేపథ్యంలో హైదరాబాదు నివాసి రవి గౌడ్ సహా ఇతర దాతల సహకారంతో బియ్యము, దుప్పట్లు, నిత్యవసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గూడెం చెంచు గిరిజనులకు ఐటీడీఏ అధికారులు సహకరించి గిరిజనులకు చదువుకునే యోగ్యత కల్పించాలని, ఆశా వర్కర్ ఏర్పాటు చేయాలని అధికారులను చెంచు గిరిజనులు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు, ఐటీడీఏ అధ్యక్షుడు చిన్నోడు మల్లారెడ్డి, గూడెం వాసులు పాల్గొన్నారు.
ముందుగా ఈ నక్కంటి గ్రామానికి నిత్యావసర సరుకులు, బియ్యము, దుప్పట్లు, అనేక వస్తువులు పిల్లలకు సహకరించినటువంటి రవి గౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సుండిపెంట గ్రామస్తులు, స్టోర్ డీలర్సు, అదేవిధంగా మరి సత్యనారాయణ గారు, బూట్ షాపు గౌస్ గారు, మబ్బుల్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సుండిపెంటలో చాలామంది మేము నక్కంటి చెంచులకు సాయం చేయడానికి వెళ్తున్నామని చెప్తే వాళ్ళంతా పెద్దమని చేసుకొని మరి వాళ్ళు వాళ్ళ కష్టార్జితాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇది ఒక నల్లమల్ల అడవి, ఎటు చూసినా ఇరవై కిలోమీటర్లకు పైన ఘాట్ రోడ్, మట్టి రోడ్డుతో ప్రయాణం చేయాలంటే అడవిలో జీవిస్తున్నారు. కనీసం ప్రభుత్వం ప్రభుత్వం వీళ్ళకి మౌలిక సదుపాయాలు ఐటీడీఏలో ఏర్పాటు చేయడంలో విఫలమయ్యారు. కనీసం పీఓ కనీసం ఉన్నారా లేరన్న పరిస్థితి లేదు. మరి అదేవిధంగా మేము పోయిన నెల ఒకసారి మరి మీడియా మిత్రులను తీసుకొని ఇక్కడికి వచ్చాము. వచ్చి ఇక్కడంతా పరిశోధన చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సోలార్ లైట్లు, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్న చెంచు పిల్లలకు ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా మరి మంచినీటి బోరు ఏర్పాటు చేశారు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, ఇక్కడున్న చెంచు గిరిజన కాలనీ, చెంచు గూడాలను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రోడ్డు మార్గం లేదు, కనీసం వైద్య సౌకర్యానికి లేదు, తిండి లేదు. మరి ఖచ్చితంగా పిఓ ఐటీడీఏ నుంచి ప్రకాశం జిల్లా కలెక్టరు, ఇక్కడున్న ఫారెస్ట్ అధికారులు వీళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంది. ఇంకా వారికి ఉపాధి కల్పించాల్సి ఉంది. మరి కేవలం మరి కంటి చూపు చర్యగా మరి చేయడం కరెక్ట్ కాదు. మరి బిఎస్ క్యాంపులో చాలా మందికి ఇప్పటికే ఉద్యోగం జీతాలు రాక మూడు నెలలు అయిందంట. తక్షణం వారికి జీతాలు ఇవ్వాలి. ఎందుకంటే భారీ వర్షాలు గురించి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము ఉత్సవంగా చెప్పారు కొంతమంది బిఎస్ క్యాంప్లో పనిచేసే వాళ్ళు, అన్నా మాకు మూడు నెలలు అయింది జీతాలు రాక, మా కుటుంబం చాలా ఇబ్బందులకరంగా ఉందని చెప్పి చెప్తున్నారు. మరి ఎమ్మడే ఎఫ్డిసిసిఎఫ్ గారు స్పందించి వారికి రావాల్సిన జీతాలు ఇవ్వాలి, వారి కుటుంబాలను ఆదుకోవాలి. అదేవిధంగా మరి ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశం జిల్లా కలెక్టరు మెడికల్ క్యాంప్ ఏర్పాటు ఈ గూడాల్లో చేయాల్సిన, ఎందుకంటే భారీ వర్షాలు పడ్డాయి, విపరీతమైన మరి మలేరియా జ్వరాలు వస్తున్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇన్ని ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరము జిల్లా కలెక్టరు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేపై ఉన్నదని చెప్పేసి సందర్భంగా తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం చెంచులకు గుర్తించి దీనికి ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉందని చెప్పి కొమరంభీం ఆదివాసీ గిరిజన సంఘంగా కోరుతున్నాము. అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో మరి టీడీపీ నాయకులు తేజ, అదేవిధంగా పాత్రికేయులు సుబ్బయ్య గారు, అదేవిధంగా గౌడు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టీటీడీఏ రెండు గూడాల ప్రెసిడెంట్ చిన్నన్న తదితరులు ఈ కార్యక్రమంలో చెంచు గిరిజన మహిళలు, మరి అదేవిధంగా మరి మల్లికార్జున తదితరులు చెంచు గిరిజన మహిళలు మరి ఈ కార్యక్రమాల్లో శ్రీశైలంకు సంబంధించినటువంటి ప్రతి వారికి ధన్యవాదాలు.